Hi friends, this is Ramakrishna. మీరు చూస్తున్నారు MRK telugu tech. ఇవాళ మన వీడియోలో తల్లికి వందనం పథకానికి సంబంధించి Ap_ assembly సమావేశాల్లో చర్చ అనేది జరిగింది. దీనికి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే వచ్చాయి. దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియో తెలుసుకుందాం. వీడియో చివరి చూస్తే ఇన్ఫర్మేషన్ క్లారిటీగా అర్థమవుతుంది. అదేవిధంగా ఛానల్ సంబంధించిన ఇంపార్టెంట్ Telegram group link అనేది కింద డిస్క్రిప్షన్ ఇచ్చాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అండ్ లింక్స్ అనేవి గ్రూప్లో అయితే షేర్ చేయబడతాయి. తప్పకుండా ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. ఏపీ స్కీమ్ సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చిన ఈ ఛానల్ అయితే అప్డేట్ చేయబడుతుంది. అదేవిధంగా ఇవాళ జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో మంత్రి నారా లోకేష్ గారు ఏం మాట్లాడారో ఒకసారి అయితే క్లియర్గా అయితే చెక్ చేద్దాం.
లక్ష్యంతో మేము చేస్తున్నాం అధ్యక్ష. సో మీకు ఎలాంటి సందేహంలో అవసరం లేదు. అర్హులు ఎంతమంది ఉన్నా ఇవ్వాలనేదే ఎన్డీఏ ప్రభుత్వం లక్ష్యం, అది మేము సాధిస్తాం. రెండోది, ఇది బోత్ ప్రభుత్వం ప్రైవేట్ పాఠశాలలకు వెళ్లే విద్యార్థులకి వర్తిస్తుంది. ఇంకో పక్క
ఇచ్చిన హామీ ప్రకారం ఎంతమంది పిల్లలున్నా కానీ అంతమందికి ఈ తల్లికి వందనం అనేది ఇస్తామని అయితే క్లారిటీ ఇచ్చారు. అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులతో పాటు ఎవరైతే ప్రైవేట్ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు ఉంటారో వాళ్ళకు కూడా ఈ పథకం అనేది వర్తిస్తుందని క్లారిటీ అయితే ఇచ్చారు. అదేవిధంగా గత ప్రభుత్వం మాదిరిగానే ప్రస్తుత ప్రభుత్వం కూడా 1 నుంచి 12వ తరగతి చదువుతున్న విద్యార్థులకు ఈ పథకం కింద నగదు పొందాలంటే తప్పనిసరిగా 75% హాజరు అనేది ఉండాలని వీళ్ళు క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. అదేవిధంగా ప్రతి ఒక్కరు ఎవరైతే ఈ స్టూడెంట్స్ ఉన్నారో 1 నుంచి 12వ తరగతి చదువుతున్న స్టూడెంట్స్ వాళ్ళకి ఖచ్చితంగా ఆధార్ అనేది కలిగి అయితే ఉండాలి. ఆధార్ ఉంటేనే అమౌంట్ అనేది క్రెడిట్ అయితే అవుతుంది. అదేవిధంగా స్టూడెంట్స్ సంబంధించి మదర్ కానీ మదర్ లేకపోయినట్లయితే గార్డియన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన ఆధార్ కూడా అప్డేట్ అనేది చేయించుకోవాల్సి అయితే ఉంటుంది. 2011 ఆధార్ అనేది ఎన్రోల్ అయిన తర్వాత ఇప్పటివరకు ఎవరైతే వాళ్ళకి సంబంధించిన డాక్యుమెంట్ అనేది అప్డేట్ చేసి ఆధార్ అనేది అప్డేట్ చేసుకోలేదో అలాంటి వారు ఖచ్చితంగా ఆధార్ అనేది అప్డేట్ అయితే చేయించుకోవాల్సి అయితే ఉంటుంది. రీసెంట్గా ఈ ఆధార్ క్యాంప్స్ అనేవి మీకు సంబంధించిన సచివాలయంలో లేదా దగ్గరలో ఉన్న పాఠశాలలో అయితే నిర్వహిస్తున్నారు. అక్కడికి వెళ్ళి మీకు సంబంధించిన ఆధార్ అనేది అప్డేట్ అయితే చేయించుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కానీ మీకు యూస్ఫుల్ అయితే ఖచ్చితంగా వచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారన్నా మన ఛానల్ విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.